గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో మినిట్స్ ఆఫ్ మీటింగ్ సంబంధించినటువంటి ప్రక్రియ అనేది సిద్ధంగా ఉన్నది. అది తొందరలోనే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ఉద్దేశంతో ప్రభుత్వం కూడా భావిస్తున్నటువంటి సమాచారం. ఇక్కడ చూడొచ్చు sir, job calendar will be issued shortly subject to the receipt of the approval of government of Telangana. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్రూవల్ చేసేస్తుంది అతి తక్కువ సమయంలోనే. దీనికి సంబంధించినటువంటి డైరెక్టర్ మీటింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ మీటింగ్స్ తర్వాత దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా వేకెన్సీస్ను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ డైరెక్టర్ మీటింగ్స్ అయిపోయిన తర్వాత మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతుంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనూ ఈ ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. అయితే ఈ డైరెక్టర్ సమావేశం ఎప్పుడు జరుగుతుంది సార్ అనేసి ఇంకా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. నాకు తెలిసి జీ జా ఈ యొక్క డైరెక్టర్ సమావేశంస్ అనేది మనకు రీసెంట్గా కమిటీ ఏదైతే అఫీషియల్గా జూలై ఫోర్త్ వీక్న July twenty seven or twenty ఎయిట్న దీనికి సంబంధించినటువంటి మీటింగ్ ఏదైతే నిర్వహిస్తుందో, సో అదే రోజు దీనికి సంబంధించినటువంటి కూడా మరి ఉండే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది. అయితే రీసెంట్గా మనకు చాలా న్యూస్ పేపర్లో కూడా చూస్తూ ఉన్నాము, దాదాపుగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి సమాచారం అయితే ఏర్పడింది. అదేవిధంగా ప్రధానంగా దీంట్లో కనుక చూసుకున్నట్లయితే పదమూడు వేల ఉద్యోగాల వరకు కూడా ఇక్కడ గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలే భర్తీ చేయాలనేసి మరి ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుందన్నమాట. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి ఏదైతే రెండు నెలల కమిషన్ పీరియడ్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా సత్వరమే ఖాళీలను గుర్తి గుర్తించి డిపార్ట్మెంట్ వైజ్గా ఉన్నటువంటి అన్ని ఖాళీలను గుర్తించడం జరిగింది. ఇప్పుడే చూస్తున్నాము, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ కనుక చూస్తున్నట్లయితే వైద్య రంగంలో మెడికల్ సంబంధించినటువంటి ఆఫీసర్లు ఏదైతే ఉన్నారో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉన్నారో మళ్ళీ వన్ ఇయర్ వరకు కూడా ఇక్కడ ఎక్స్టెండ్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, జీపీఓలకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది సార్. జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్టులకు సంబంధించినటువంటి కూడా వేకెన్సీస్లను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వం ముందడుగు దిశ వేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా సార్, జాబ్ క్యాలెండర్ ప్రకటనలో భాగంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా నాలుగు వందల పైగా ఉద్యోగాలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి సార్ గారు గ్రూప్ టూ ఉద్యోగాలు రెండు వేల వరకు భర్తీ చేస్తామనేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈసారి కూడా భారీ ఎత్తున అతి పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంటుంది గ్రూప్ టూ సంబంధించినటువంటి ప్రకటన సార్. గతంలో గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఎనిమిది వేల పైగా నోటిఫికేషన్లు అయితే రావడం జరిగింది. ఈసారి కూడా ఎనిమిది వేల నుంచి పదివేల వేకెన్సీస్, ఆల్రెడీ రెండు వేలే వేకెన్సీస్ అది బ్యాక్లాగ్ పోస్టులే రెండు వేలు ఉన్నాయండి. ఇక చూడండి మీరు ఎంత పెద్ద నోటిఫికేషన్ రాబోతుందో మరి గ్రూప్ ఫోర్లో మీరే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మీకు చూపించింది అనమాట. మొత్తానికైతే మరి అతిపెద్ద భారీ నోటిఫికేషన్లతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరిగింది. దాదాపుగా రోస్టర్లన్నీ ఖరారైపోయినాయి. అదేవిధంగా సిలబస్ కమిటీ కూడా ఈ వన్ వీక్లోనే దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఇవ్వాలనేసి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన మాత్రము మనకు అతి త్వరలో, అతి షార్ట్ పీరియడ్, అతి త్వరలో కూడా అనొద్దు, short period within two three డేస్లోనే దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సూచనలు అయితే ఇక్కడ కనబడుతుంది సార్. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ స్వాగతించాలి సార్. ఎందుకంటే ఉద్యోగాల్లో ఇలాంటి సంస్కరణలు ఏ ప్రభుత్వం కూడా తీసుకురాలేదు. సో మంచి సంస్కరణలు తీసుకొచ్చారు. మేమందరం కూడా దీనిని అప్రిషియేట్ చేస్తున్నాము. సో అతి త్వరలోనే ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించాలనేసి కోరుకుంటూ ఉంటున్నాము. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.